హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను RAJU ONTARI PORATAM. ఒక మహానుభావుని చూపెడతా మీకు. స్టిల్ ఫోటోగ్రాఫర్ is a professional. మీకు ఏమి కావాలన్నా కింద టైపింగ్ చేయండి, మెసేజ్ చేయండి. హాయ్ అన్న, నమస్తే. ఏవో కెమెరా, ప్రొఫెషనల్ కెమెరా, 5 లక్షల కెమెరా అది. ఓ లెన్సే 1,50,000 ఉన్నదట. అయితే గాయస్, మీకు ఎటువంటి ఫోటోషూట్ కావాలన్నా, ఎటువంటి ఫోటోలు కావాలన్నా, అవి సెక్స్కి సంబంధించిన కానీ, స్టిల్లు కానీ, ప్రొఫెషనల్ కానీ, అందం కానీ, ఇంకేదైనా కానీ అన్న ఆర్జీబీ ఏ యాంగిల్లో పెడతాడు, కింద కెమెరా ఆ యాంగిల్లో పెడతాడు. అన్న, మీ గురించి, మీ ఫోటోగ్రఫీ కొంచెం నా జనాభాకి ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు మెసేజ్లు పెడతారు. చెప్పు.
అన్న, మన స్టూడియో పేరు వచ్చి గ్లైమస్ అన్న.
ఓకే.
మీరు గ్లైమస్ అని ఇన్స్టాగ్రామ్ టైప్ చేసి వచ్చేస్తుంది.
గ్లైమాక్స్, గ్లైమాక్స్ అని ఇన్స్టాలో టైపింగ్ చేయండి, వచ్చేస్తుంది. తమరు ఎంత కష్టపడ్డాడో దానికి ఫలితం ఉందో లేదో చూసి మీరు కామెంట్ చేయండి. నాకు ఫోన్ కూడా చేయండి. మీకు ఎటువంటి హెల్పింగ్ నేచర్ కావాలన్నా అన్న నేను వచ్చేస్తాం. నేను అసిస్టెంట్ వర్కే ఓకే, అన్న కింద వస్తాను అనుకో, ప్రొఫెషనల్ వర్క్ కాబట్టి అన్నది. మీకు మేము ఉన్నాము. మీకు ఎటువంటి ఫోటోషూట్ కావాలన్నా మేము ఉన్నాము. ఓకేనా? జై హింద్. బాయ్ చెప్పన్న.
బాయ్ అన్న.
బాయ్.